నమస్తే ఫ్రెండ్స్, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు. భోగి రోజున పిల్లల నెత్తిన రేగి పండ్లు పోయడం వెనుక అంతరార్థం ఏమిటి, ఇలా చేయడం వల్ల లభించే ప్రయోజనాలేంటి, ఈ వీడియోలో తెలుసుకుందామా? తెలుగు ప్రజలు జరుపుకునే అతిపెద్ద పండుగ సంక్రాంతి. ముఖ్యంగా కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంత ప్రజలు ఈ పండుగను నాలుగు రోజుల పాటు ఘనంగా జరుపుకుంటారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన రోజునే మకర సంక్రాంతి పండుగ జరుపుకుంటారు. గొబ్బెమ్మలు, భోగి పండ్లు, గంగిరెద్దులు, పిండి వంటలు, హరిదాసు కీర్తనలు, రథం ముగ్గులు, కోడి పందులు, ఇలా సంక్రాంతి వచ్చిందంటే చాలు ఆ సందడే వేరు. ముఖ్యంగా భోగి పండుగ రోజు సాయంత్రం పెద్దలందరూ తమ ఇంట్లోని చిన్నారుల తలపై రేగి పండ్లు పోస్తారు. భోగి పండ్ల కోసం రేగి పండ్లు, చెరుకు, బంతిపూల రెక్కలు, చిల్లర నాణేలు వాడుతారు. ఇక్కడ నేను బంతిపూల రెక్కలు లేవు కాబట్టి చామంతి పూలను వాడుతున్నాను. రేగి పండ్లను పిల్లల తల మీద పోయడం వల్ల శ్రీమన్నారాయణ స్వామి వారి దివ్య ఆశీస్సులు లభిస్తాయని భావిస్తారు. భోగి పండ్లు పోయడం వలన పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుందని, తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుందని, భోగి పండ్లు పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుందని పెద్దలు చెబుతారు. రేగి పండ్లను బదిర ఫలమని కూడా పిలుస్తారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి స్వయం నారాయణ స్వామివారు బదిరికావనంలో ఘోర తపస్సు చేశారట. ఆ సమయంలో దేవతలు వారి తల మీద బదరి ఫలాన్ని కురిపించారని చెబుతారు. ఆనాటి సంఘటనకు ప్రీతిగా పిల్లలను నారాయణ స్వామిగా భావించి భోగి పండ్లను పోసే సాంప్రదాయం వచ్చిందని చెబుతారు. సంక్రాంతి సూర్యుడి పండుగ కాబట్టి రేగి పండ్లు ఎర్రటి రంగులో ఉండడం వల్ల దీనికి అర్కఫలమని పేరు వచ్చింది. సూర్య భగవానుడి ఆశీస్సులు పిల్లవాడిపై లభించాలనే సూచనగా ఈ భోగి పండ్లను పోస్తారట. కౌమార్యంలోకి అడుగుపెట్టడానికి ముందే అంటే పన్నెండు ఏళ్లలోపే చిన్నారుల తలపై భోగి పండ్లు పోయడం ఆనవాయితీ. వీడియో నచ్చితే గనక లైక్, షేర్, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.